Please like, share and subscribe. Trivikram గారి అప్కమింగ్ మూవీస్ సంబంధించి ఓ లైనప్ అయితే చూద్దాం. ప్రజెంట్ వచ్చేసి వెంకటేష్ గారితో ఓ మూవీ అయితే చేయబోతున్న వార్తలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అఫీషియల్ న్యూస్ అయితే రావాల్సింది. ఇంకా గురించి టైమింగ్కి వెంకటేష్ గారి యాక్టింగ్కి అయితే సాలిడ్గా ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. దాదాపు ఈ మంత్, నెక్స్ట్ మంత్ లోపల దీని మీద అఫీషియల్ న్యూస్ అయితే వచ్చే అవకాశాలు అయితే గట్టిగా కనబడుతున్నాయి. ఈ మూవీ తర్వాత మన రామ్ చరణ్ గారితో ఓ మూవీ అయితే చేయబోతున్నట్టు వార్తలు అయితే కనిపిస్తున్నాయి. దీని మీద ఏదైనా అఫీషియల్ న్యూస్ అయితే రావాల్సింది భయ్య. ఇంకా దీని తర్వాత ఎన్టీఆర్ గారితో ఓ మూవీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇది అల్లు అర్జున్ గారితో చేయాల్సిన మూవీ కాస్త ఎన్టీఆర్ గారితో చేయబోతున్నారని వార్తలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అఫీషియల్ న్యూస్ దాదాపు ఖరారైనట్లే భయ్య. ఎందుకంటే నాగవంశీ గారి పోస్ట్ చూస్తుంటే ఇది అఫీషియల్ న్యూస్ అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది అల్లు అర్జున్ గారు ఎందుకు తప్పుకున్నారనే వార్తలు అయితే మనకి ఇప్పటికీ తెలియాల్సి ఉంది. దాదాపు అల్లు అర్జున్ గారు అట్లీ గారితో మూవీ అయితే చేయబోతున్నారు భయ్య. ఈ మూవీ కంప్లీట్ అయ్యాక త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో మూవీ ఉంటుందని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఇది క్యాన్సిల్ అయిపోయి ఆ ప్లేస్లో అయితే ఎన్టీఆర్ గారు అయితే జాయిన్ అయ్యారు. ఇది మైథలాజికల్ థ్రిల్లర్ అయితే ఈ మూవీ మన ముందుకు రావుతుంది భయ్య. లార్డ్ సుబ్రహ్మణ్యేశ్వర క్యారెక్టర్ అయితే ఉంటుంది. ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్న కింద అయితే కామెంట్ చేయండి. By the way, Allu Arjun fans అయితే చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు భయ్. ఎందుకంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇప్పటికే లార్డ్ సుబ్రహ్మణ్యేశ్వర క్యారెక్టరైజేషన్లో మన అల్లు అర్జున్ గారిని అయితే ఊహించుకున్నారు. ఇప్పుడు అయితే క్యాన్సిల్ అయిందని చెప్పొచ్చు. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఈల కొడుతున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే గాడ్ ఆఫ్ మాసెస్కి గాడ్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో నాకైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ప్రజెంట్ ఎన్టీఆర్ గారి లైనప్ కూడా చాలా సాలిడ్గా ఉంది. మన అల్లు అర్జున్ గారి లైనప్ ఎక్కడ కాకుండా పోయిందని చెప్పొచ్చు. అట్లీ గారి మూవీ తప్ప ఇంకేది కన్ఫర్మేషన్లో అయితే లేదు. మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ కంటెంట్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.